నేను ఇప్పుడు ఈ అనుబంధ విభాగాల అన్ని విభాగాలకు కోఆర్డినేషన్ బాధ్యత తాత్కాలికంగా, అంటే చెవిరెడ్డి అన్న ఈ దొంగ కేసుల లిక్కర్ కేసులో సంబంధించి ఆయన జైల్లో ఉన్నందున ఆయన వచ్చేంత వరకు ఈ బాధ్యత చూడమని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు అప్పచెప్పడం జరిగింది. మరి అందులో భాగంగానే గత వారం పది రోజులుగా ఈ వింగ్స్కి సంబంధించి ఇంతవరకు ఏం జరిగింది, ఏం చేస్తున్నారు, ఏంటి అని ఇంకా స్టడీ చేస్తున్నాను. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారితో దాదాపు పదకొండేళ్ళు నడిచాను, విధేయతతో ఉన్నాను. ఆయన కోసం పనిచేయడానికి ఇరవై నాలుగు గంటలు లేదా మూడు వందల అరవై రోజులు కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు కూడా మీతో పాటు కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. దయచేసి నన్ను ఏదో ఇన్ఛార్జ్ అనో కోఆర్డినేటర్ అనో పెద్ద పెద్ద మాటలు చెప్పి నన్ను దూరం పెట్టకండి. నేను చాలా చిన్నోన్ని. మీరు ఇక్కడ నా నాకు తెలిసి ఇక్కడ సగం మంది పైన నాకంటే వయసులో పెద్దవాళ్ళు ఉన్నారు, రాజకీయ అనుభవంలో కూడా పెద్దవాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద అనుభవం మన్ మంత్రి పదవులు చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి దయచేసి నన్ను నిన్నటి వరకు, అంటే ఈ పదవి రానంత వరకు మీకు దగ్గరగా సాంబాని ఎట్లా చూసారో అట్లాగే చూడండి, నేను అట్లాగే ఉంటాను. ఇది కేవలం జగనన్న ఏదో పని చెప్పాడు కాబట్టి మీతో కలిసి పనిచేయడానికి నేను ఈరోజు మీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నా తప్ప నాకేదో అంటే ఏదో మేము మీతో పని చేయించాలనో ఏదైనా ఇంకా అట్లాంటి పెద్ద పెద్ద పదాలు దయచేసి వాడకండి. డెఫినెట్గా మనందరం కలిసి పనిచేద్దాం. ఎక్కడ కూడా మీరు చేసేటప్పుడు జస్ట్ ఒక మెసేజ్ ఇన్ఫర్మేషనే ఇవ్వండి చాలు, అంతేగాని ఏదో నాతో పర్మిషన్ తీసుకోవాలా, చెప్పి చేయాలా, లేదా నేనే ఉండాలనేది కాదు. నే నాకు నిజంగానే వీలైతే నాకు అందులో పాలు పంచుకోవాలంటే నేను వచ్చి కదులుతాను తప్ప నా ప్రేయర్ ఏదో నా డేట్ తీసుకొని నాకు వీలైనప్పుడే ఓ ప్రోగ్రామ్ చేయాలనేది పెట్టుకోకుండా ఎవరి వింగ్లో వాళ్ళు మనం ఏం చేయొచ్చు, అసలు ఈ వింగ్స్ ఈ వింగ్స్తో మనము పార్టీని ఎట్లా స్ట్రెంగ్తెన్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అంతే భారీ మెజార్టీతో ఎట్లా ఆ సీట్లో కూర్చోబెట్టాలనే దాని మీద ఎవరి వింగ్లో వాళ్ళు చేయగలిగితే డెఫినెట్గా సక్సెస్ అవుతాము. ఈ ప్రయాణంలో అంటే నేను ఒక అనుసంధానకర్తగా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా సజ్జల రామకృష్ణారెడ్డి పెద్దలు కానీ ఏవైనా చెప్తే, బాబు ఈ కార్యక్రమం ఈ వింగ్ ద్వారా చేయించండి అని చెప్తే నేను మీకు చెప్పడం, నేను.